నమస్తే, welcome to Mitra Telugu TV. Brain ట్యూమర్లు వచ్చే ప్రమాదాన్ని తగ్గించడానికి ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించాలని డాక్టర్ నవీన్ రెడ్డి సూచించారు. క్రమమైన వ్యాయామం, సమతౌల్య ఆహారం, ఒత్తిడిని తగ్గించే పద్ధతులు, తగినంత నిద్ర మరియు పొగాకు వినియోగాన్ని మానివేయడం గురించి సిఫార్సు చేశారు. మెదడులో కణతుల యొక్క కుటుంబ చరిత్ర కలిగిన వ్యక్తులకు జన్యు సలహా యొక్క ప్రాముఖ్యతను కూడా వివరించారు. మెదడు కణతుల చికిత్సలో గణనీయమైన పురోగతి సాధించినప్పటికీ నివారణ మరియు రోగ నిరూపణలో సవాళ్లు మాత్రం అలాగే ఉన్నాయన్నారు. మెదడులో కణతులు ఉన్న రోగులకు ఫలితాలను మెరుగుపరచడంలో అవగాహన మరియు ముందస్తుగా గుర్తించడం కీలకమని డాక్టర్ నవీన్ రెడ్డి తెలిపారు.
అవటం, ఇవన్నీ జస్ట్ ఇండికేషన్స్ అనమాట, ఇనిషియల్ ఇండికేషన్స్. తర్వాత డ్రౌజీ లేట్ చేస్తూ ఉంటే వాళ్ళు కోమాలోకి వెళ్తుంటారు. బ్రెయిన్లో ప్రెషర్ ఎక్కువైపోయి స్వెల్లింగ్ ఎక్కువైపోయి వాపు వచ్చేసి కోమాలోకి వెళ్తుంటారు. అది కూడా మనం వెంటనే స్కాన్ చేస్తే ఏదో ఒకటి మనం brain tumor డిటెక్ట్ అవ్వటం ఇలా ఉంటుంది అనమాట. మిడిల్ ఏజ్ ఇండివిజువల్లో వస్తుంది. brain tumours అనేది కామన్గా ఎక్కువగా మిడిల్ ఏజ్ వాళ్ళు చూస్తాం. ఏజ్ పెరుగుతున్న కొద్దీ brain tumor ఇన్సిడెన్స్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఏజ్తో పాటు మనకి క్యాన్సర్ రిస్క్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి brain tumor రిస్క్ కూడా ఎక్కువ అవుతుంటుంది అనమాట ఏజ్తో పాటు. కానీ పీడియాట్రిక్ పిల్లల్లో, పీడియాట్రిక్ ఏజ్లో కూడా వచ్చే ట్యూమర్స్ కొన్ని ఉంటాయన్నమాట, స్పెసిఫిక్గా వచ్చే ట్యూమర్స్. సో కొంతమంది పిల్లలకు కూడా brain tumours వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
మీ దగ్గరకు వచ్చే patient
Both paediatric children and అడల్ట్స్లో వస్తారండి. యూజువల్గా ఎక్కువ మంది అడల్ట్స్ వస్తుంటారు. జనరల్గా పీడియాట్రిక్ కేసెస్ తక్కువ ఉంటాయి కాబట్టి తక్కువ ఉంటుంది. కానీ మ్యాక్సిమం అడల్ట్ కేసెస్ ఇది బినైన్ ట్యూమర్స్తో వచ్చే వాళ్ళు ఉంటారు. ఈ చెప్పాను క్యాన్సర్ స్ప్రెడ్ అయిపోయి మెటాస్టాటిక్ ట్యూమర్స్ వచ్చే వాళ్ళు ఉంటారు. ప్రైమరీ బ్రెయిన్ ట్యూమర్స్తో వచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
ప్రయాణం ఎంతమంది?
ఇయర్లో యూజువల్గా ఒక 50 to 70 brain tumor సర్జరీసే అవుతాయి.
50.
పర్టిక్యులర్ పర్సంటేజ్ చెప్పలేం కానీ ఒక స్టడీ ప్రకారం అయితే 1,20,000 పర్ ఇయర్ వస్తుందన్నమాట ఇయర్లీ చూసుకుంటే ఇండియా పాపులేషన్లో. సో మనం పర్సంటేజ్ అయితే మనం చెప్పలేం, అంటే వెరీ లెస్. మనం క్రోర్స్లో ఉన్నప్పుడు ఇంత తక్కువ పర్సంటేజ్ చెప్పలేము అనమాట. బాగుంటుందండి, ఎందుకంటే ఇనీషియల్గా మనము ట్రీట్మెంట్ ఇస్తాము, వాటి ఎక్కడ ఉందో తెలుసుకుంటాం, డిఫరెంట్ డయాగ్నోస్టిక్ ఇమేజింగ్ ఉంటాయి. సో యూజువల్గా మోస్ట్ ఆఫ్ the surgeries ఈజీగా అయిపోతాయి, దాంట్లో కాంప్లికేటెడ్ అయ్యే సర్జరీస్ ఏమీ ఉండవు. అన్లెస్ పేషెంట్ లేట్గా డిలేడ్గా వస్తే తప్పితే, లాస్ట్ స్టేజ్లో అంటే కోమటోజ్ అయిపోయి వస్తే తప్పితే మనకి జనరల్గా సక్సెస్ రేట్ అనేది చాలా బాగుంటుంది. Brain tumor, even brain tumor surgeries map చేస్తాం ఫస్ట్ ఎంతవరకు ఉంది ఏరియా, brain tumor దాంట్లోకి ఏమైనా వెళ్ళిందా లేదా చూస్తాం.
100%.
చూసేటప్పుడు మనము తీసుకుంటూ వాళ్ళతో రెసిప్రోకేట్గా మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళకి చెప్పమని చెప్తాం. ఇన్ కేస్ వాళ్ళ స్పీచ్ ఏరియా ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు అక్కడికి ఆపేస్తాం అనమాట. సో సర్జరీ అనేది అబాండన్ చేస్తాం, ఎందుకంటే ఇంకా ఫర్దర్గా మనం ప్రొసీడ్ అయితే వాళ్ళకి కంప్లీట్గా స్పీచ్ అనేది ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆపేస్తాం.
డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్.
దానివల్ల ఏంటంటే పేషెంట్ ఈ మార్బిడిటీ అంటే ఫంక్షన్ ఆఫ్ లైఫ్ అనేది ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది.